నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను ఇట్లా సూపర్గా ఉన్నా. సో ఇలా మన పొద్దుగల రొటీన్కి అయితే వచ్చేసినాం. ఇలా పిల్లల కోసం అయితే ఆలు ఫ్రై అయితే చేస్తాను నేను. ఆ, ఎవరైనా మన ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే subscribe చేసుకోండి ఉల్లా. పక్కనే ఉన్న గంటను అయితే ఒకటి కొట్టుడు కొట్టుర్రి, కొట్టంగానే నోటిఫికేషన్ అయితే అన్నీ వస్తాంటాయి, సరేనా? మర్చిపోకండి subscribe చేసుకోవడం మాత్రం. సో రైస్ అయితే పెట్టేసిన, ఏసరు వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో రైస్ వేసేద్దాం మనం. వల్ల యూట్యూబ్లో వీడియోలు చేస్తుంటే చాలా కష్టం అసలు. సక్సెస్ అయిన వాళ్ళు ఎట్లా, వాళ్ళకి ఎట్లా వచ్చినాయి ఏమో. అయినా యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఐదు రోజులలో ఐదు వేల సబ్స్క్రైబర్లు, మూడు నెలల్లో మానిటైజ్ చేశారు అనుకుంటా చెప్తారు. అసలు ఎట్లా పాసిబుల్ అవుతుందో మాకు కూడా చెప్పచ్చు కదా సీక్రెట్లు అని. నిజంగా నిజమేనా? అస్సలు నమ్మబుద్ధి అవుతలేదు. కానీ కష్టపడింది మాత్రం ఏది రాదు. చూద్దాం, కష్టపడుతూనే ఉందాం. మీరు subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకుండా ఉండాలి. కష్టపడితే రాదంటే ఏది ఉండదు కదా. సో subscribe మాత్రం అస్సలు మర్చిపోవద్దు దోస్తులు. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి, అది మాత్రం ఇంపార్టెంట్. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. మీరు వ్యూస్ చూస్తారు కానీ లైక్ చేసి అయితే మర్చిపోతారు. లైక్ చేస్తేనే నా వీడియో వేరే వాళ్ళకి పోవడానికి ఉంటుంది. మీరు లైక్ చేయకుంటే అసలు వేరే వాళ్ళకి పోదు. కొంచెం చూడడమే కాదు, లైక్ కూడా కొట్టుర్రి. ఏమున్నది, ఒక సెకండ్ పని కదా దోస్తులు. మన సబ్స్క్రైబర్లు మంచోళ్ళు, చూసేటోళ్ళు అయితే ఇంకా మంచోళ్ళు. Subscribe చేసుకోవాలి మరిగా.